Preview. Preview.
నమస్కారం, sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో విలేకరుల సమావేశంలో సీఐ శేషగిరిరావు మాట్లాడుతూ,
చీరాలలో పట్టపగలు యువకుని హత్య కేసులో నిందితులను అరెస్ట్ చేయడం జరిగిందని, నిందితులు ఉమా మహేశ్వరరావు మరియు యేసోఫ్లను చీరాల దండుబాటులో ముద్దాయిలను అరెస్ట్ చేసిన వన్ టౌన్ పోలీసులు 2 రోజుల కిందట చీరాల సంఘం థియేటర్ వద్ద దారుణ హత్యకు గురైన కర్రీస్ పాయింట్ యజమాని కంచర్ల సంతోష్ కుమార్ ని యేసోఫ్ ప్రద్బలంతో కత్తితో పొడిచిన ఉమామహేశ్వరరావు ఇద్దరు నిందితులను కోర్టుకు హాజరుపరచడం జరిగిందని అన్నారు.
నమస్కారం అండి. ఈ మధ్య చీరాలలో 23వ తారీఖు నాడు సంగం థియేటర్ సమీపాన మార్కెట్ సెంటర్లో ఒక హత్య కావడం జరిగింది. అది ఒక చిన్న పెట్టి కూరలుగా అయింది, హత్యగా ఏర్పడింది. Ayyappa catering and curries point అని చెప్పేసి అని ఈ కేసులో డిసీజ్డ్ అయినటువంటి కంచర్ల సంతోష్ వాళ్ళ తల్లి పైడిరాజు వాళ్ళు పెట్టుకొని అక్కడ కర్రీస్ పాయింట్ పెట్టుకొని ఉంటారు. అదేవిధంగా రోడ్డు మధ్య భాగంలో పుష్ కార్ట్స్ ఉంటాయి. అక్కడ యేసోఫు తన దగ్గర పనిచేసే ఉమామహేశ్వరరావు వాళ్ళు అక్కడ పుష్ కార్ట్ ద్వారా పండ్ల వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో పుష్ కార్ట్ అతని దగ్గరికి వాటర్ can వాళ్ళు వచ్చేసి వాటర్ పోసే క్రమంలో ఆ నీళ్లు కడిగిన నీళ్లు పోసి రోడ్డు మీద పోయడం వల్ల ఆ నీళ్లు ఈ కర్రీస్ పాయింట్ దగ్గర రావడం వల్ల కర్రీస్ పాయింట్లో పనిచేసేటువంటి ఎవరైతే కంప్లైంట్ ఉందో పైడి తల్లి పైడిరాజు ఆవిడ నీళ్ళు ఎలా పోసేది, మేము ఇక్కడ వ్యాపారం చేసుకోవద్దని చెప్పి అడిగితే దాని మీద నీళ్లు పోసిన అతను పొరపాటు అయిపోయింది చెప్తాడు. అక్కడ పనిచేసేటువంటి ఉమామహేశ్వరరావు వర్కరు అతను వాళ్ళతో అసభ్యకరంగా మాట్లాడి ఏం పీక్కుంటావో పీక్కోమని చెప్పి అతని అసభ్యకరంగా మాట్లాడడం వల్ల ఆమె తన కొడుకు అయినటువంటి డిసీజ్ అయినటువంటి కంచర్ల సంతోష్కి తెలియజేస్తుంది ఫోన్ ద్వారా. అప్పుడు అతను వచ్చి ఆ కర్రీస్ అన్ని అతను కూడా ఆటోలో తీసుకొని రావడం, వాటిని దింపుకున్న తర్వాత అతనితో మాట్లాడతాడు. పెద్దలు ఇలాగే మాట్లాడేది, మర్యాద మాట తెలియదు అని చెప్పేసి అతను గట్టిగా మందలించడం వల్ల అతన్ని మందలించడనే నెపంతో అతను తన ఓనర్ అయినటువంటి యూసుఫ్, అప్పుడు యూసుఫ్ ఉమామహేశ్వరరావు ఇద్దరు అతని దగ్గరకు వచ్చి గొడవకు దిగి అక్కడ అతనితో యోసేపు ముఖం మీద గుద్దుతూ ఈరోజు ఈ నా కొడుకు పొడుగుమని చెప్పేసి అతను చెప్పడం అందువల్ల ఉమామహేశ్వరరావు కత్తితో అతన్ని ఎడమ పక్క ఛాతి భాగాన అట్లాగే డొక్కలో 2 సార్లు మొత్తం 3 పోట్లు పడడం వల్ల అక్కడ వాళ్ళు అక్కడి నుంచి ఈ క్రమంలో పైడిరాజు తన కొడుకుని రక్షించుకునే క్రమంలో అడ్డుపడుతుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళే క్రమంలో ఆయన హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో చనిపోతాడు. ట్రీట్మెంట్ తీసుకుంటే ట్రీట్మెంట్ తీసుకుని చనిపోతాడు. ఇది ఒక సడన్ ప్రొఫెషనల్ జరగడం వల్ల జరిగింది. దీన్ని వాళ్ళు మర్డర్ చేయడం జరిగింది. దీంట్లో ముద్దాయిలు ఇద్దరిని కూడా మేము పట్టుకొని మేము కోర్టుకి పెడుతున్నాం. ప్రజలకందరూ కూడా ఒక చిన్న విన్నపము, చిన్న చిన్న సంఘటనలతో జీవితాలు నాశనం చేసుకోకుండా ఏదైనా ఉంటే పరిష్కారం చేయండి. మీకు ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ కూడా మా దగ్గరకు వస్తే ఖచ్చితంగా మీకు సానుకూలంగా మీకు అందుబాటులో ఉంటాము. ఖచ్చితంగా ఎప్పుడైనా సరే మాకు తెలియజేస్తే మేముంటాము. ఈ కేసుని విషయంలో మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు మాకు ఉత్తర్వులు ఇచ్చి ఇమీడియట్గా సైంటిఫిక్ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా దాంట్లో క్రోడీకరించి ముద్దాయిలకి కఠిన శిక్ష పడేలాగా మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము అన్నీ కూడా జాగ్రత్త తీసుకొని దాని ప్రకారం మేము కేసుని దర్యాప్తు చేసి ముందుకు తీసుకెళ్తాం.